నిర్మల్ జిల్లా ఖానాపూర్లో నియోజకవర్గ B R S party incharge Bhukya Johnson Naik ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళాను నిర్వహించారు. ఈ జాబ్ మేళాకు నియోజకవర్గంలోని పలు మండలాల నుంచి యువతి యువకులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. మెగా జాబ్ మేళాలో సుమారు అరవై కంపెనీల ప్రతినిధులు పాల్గొని యువతకు ఇంటర్వ్యూలు నిర్వహించారు.
మరి రాజకీయాలకు దూరంగా ఈనాడు మహా మెగా మేళా ఒక యువకుని సేవా దృక్పథం, నాయకత్వ లక్షణాలు, సమాజ హితం కోసమే నిరంతరం పరితపిస్తున్న భూక్యా జాన్సన్ నాయక్ మనందరికీ ఆదర్శప్రాయుడు. తెలంగాణ ఉద్యమంలో.
Thank you అన్న. ముఖ్యంగా ఇవాళ ఖానాపూర్ పట్టణంలో యువతీ యువకుల కోసం జాబ్ మేళాకు ముఖ్య అతిథులుగా వచ్చిన మా అన్న, నా గురించి అన్న జర ఎక్కువ చెప్పిండు, కానీ ఆ అన్న అనిల్ అన్న ఒకటే మాట చెప్పిండు, నువ్వు ఒకటేసారి ఓడిపోయినావు, నేను మూడు సార్లు ఓడిపోయినా, నీకు నేనే ఉదాహరణ అన్నాడు. మనం ప్రయత్నించుకుంటా పోదాం, ప్రజలకు సేవ చేసుకుంటా పోదాం, ఖచ్చితంగా ఏ రోజు ఏ రోజు ఒక రోజు మనల్ని ప్రజలు గుండెల్లో హత్తుకుంటారని చెప్పిన అనిల్ అన్నకు ధన్యవాదాలు. అలాగే మా అక్క ఆసిఫాబాద్ ఎమ్మెల్యే గారు కోవలక్ష్మి గారికి, అలాగే వేదికపై ఉన్న మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ జనార్దన్ రాఠోడ్ గారికి, రామకిషన్ రెడ్డి గారికి, విలాస్ గాదేవార్ గారికి, రాము నాయక్కి, శ్రీనివాసన్నకు, వేదికపై ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరు వరుసన, అలాగే ఈ మేళాకి సక్సెస్ఫుల్ కావడానికి పాత్రికేయ మిత్రులకు మరియు హైదరాబాద్ నుంచి పిలువంగానే వచ్చిన ఈ హెచ్ఆర్ టీంకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే నేను జాబ్ మేళా పెడితే ఒక వెయ్యి మంది రిజిస్ట్రేషన్లు వస్తే ఎక్కువ అనుకున్నా, కానీ తెలంగాణ చరిత్రలోనే వాళ్ళు, తెలంగాణ కాదు ఇండియా చరిత్రలోనే నట నాలుగు వేల ఎనిమిది వందల మంది రిజిస్ట్రేషన్లు పెట్టుకున్నారు. మీరు చప్పట్లు కొడుతున్నారు, నాకు భయం అవుతున్నది. ఎందుకంటే ఇంతమంది వచ్చిన వాళ్లకు ఈ మేళా పెట్టడం ముఖ్య ఉద్దేశం. నేను తండాలో పుట్టి కష్టపడి అమెరికాలో కన్సల్టెన్సీ కంపెనీ పెట్టుకున్నా. కేటీఆర్ గారు, నువ్వు ఇక్కడ చేసింది చాలు సేవ, నువ్వు పుట్టిన గడ్డకు నువ్వు సేవ చేయాలా, నేనున్నా అని చెప్తే ఇవాళ ఈ ట్రైబల్ కాన్స్టిట్యున్సీలో నేను సేవ చేయడానికి వచ్చిన.
అందరూ రాగానే నేను ఎమ్మెల్యే అయిపోవాలా అని ఎప్పుడు ఆలోచన చేయలే. నేను ప్రజలకు ఎట్లా దగ్గర ఉండాలా, ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలా. గెలిస్తే ఐదు సంవత్సరాలే ఉంటాం, కానీ వాళ్ళ మనుషులు గెలిస్తే సచ్చే వరకు వాళ్ళ గుండెలో ఉంటాం. అది నా ఆలోచన. ఇది ఒక ఉద్యోగం కాదు, ఒక కుటుంబాన్ని నిలబెట్టడం. ఒక ఉద్యోగం వస్తే ఒక కుటుంబం నిలబడుతుంది. ఒకరోజు నేను అక్కడ కూర్చున్న వ్యక్తినే, నాకు ఆ జాబ్ రాకపోతే కష్టం ఏందో తెలుసు. మనం పల్లెటూరు నుంచి వచ్చినాం, మనకు ఉదాహరణ చెప్తారు, డిగ్రీ చదువుకున్నాడు ఆడేం చేస్తుండ్రా అని పిల్లలకు చెప్తారు, ఉట్టిగా తిరుగుతుండ్రా ఏం లేదని. కానీ ఈ గత రెండు మూడు నెలల నుంచి నా కన్సల్టెన్సీ ఉందని అందరికీ తెలుసు. ఒకటే ఫోన్లు చేయడం, అందరూ నా హైదరాబాద్ నాకు ఆఫీస్కి రావడం జరుగుతుంది. అందుకనే నేనేమనుకున్నా, హైదరాబాద్కు మీరు కాదు, ఆ కంపెనీలను ఖానాపూర్ మీ దగ్గరికే తీసుకురావాలని చెప్పి నేను తీసుకొచ్చిన. మీరు భయపడకుర్రి, వాళ్ళని బతిలాడి ఇంకొక రెండు గంటలు ఎక్స్టెన్షన్ చేస్తాం మీ అందరి ఇంటర్వ్యూలు అయ్యే వరకు. అందుకనే ఈ జాబ్ మేళాలో అరవై ఏడు కంపెనీలు ఉన్నాయి. అందరూ వాళ్ళు మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళు, పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి. మళ్ళీ ఇంకోళ్ళు అందరూ అంటారు రాకపోతే ఏందని, రాకపోయినా మీకు ఎప్పుడు జాన్సన్ అని ఉన్నాడు. ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం జూలై రెండో వారంలో ఈ వచ్చేసారి ప్రతి మండే.
అది కేటీ రామారావు గారు చేసినటువంటి ప్రయత్నాన్ని మీరందరూ కూడా ఇక్కడ యువతి యువతులందరూ కూడా గమనించి మరి ఈరోజు ఇక్కడ ఖానాపూర్లో మరి ప్రత్యేకంగా మరి యువతి యువతులు మరి ఇక్కడ చాలా మంది పిల్లలు జాబ్ మరి ఉద్యోగాలు లేకుండా మరి ఎంతో మంది తల్లిదండ్రులు మరి చదివించినా కూడా ఉద్యోగాలు అందరి కూడా ప్రభుత్వ ఉద్యోగాలే దొరకాలంటే దొరకాయి. కాబట్టి ఈరోజు IT మరి కంపెనీలో కానీ ఇవాళ మరి కంపెనీలో మరి ఇక్కడ తీసుకొచ్చేసి జాబ్ మేళా మరి పెట్టడంలో ఇది చాలా మనమందరూ కూడా మా యువతి యువతులు అందరూ కూడా ఇక్కడ ఇంటర్వ్యూలు తీసుకోవడానికి వచ్చినామండి. మన ఆ కంపెనీ ప్రతినిధులు మరి వాళ్ళందరూ కూడా ఇంటర్వ్యూ మిమ్మల్ని తీసుకుంటారు. అది జాన్సన్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు పెట్టడంలో నిజంగా వారికి మనం ప్రత్యేకంగా ఎప్పుడు కూడా మనం వారికి రుణపడి ఉండాలి. మరి పిల్లలందరూ కూడా మరి పేరెంట్స్ అందరూ కూడా, ఎందుకంటే మన పిల్లలకు ఈరోజు మనం తల్లిదండ్రులు చదివించాం, ఎన్నో కోరికలు కోరాం, మన పిల్లలు చదివిన తర్వాత వాళ్ళకు ఉద్యోగాలు రావాలని మనం కోరుకున్నాం. కానీ మనకు ఉద్యోగాలు మనకు మరి ఎంత వచ్చినా కూడా మరి గత ప్రభుత్వంలో కూడా చాలా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. కానీ అయినా కూడా మనకు అన్ని ఉద్యోగాలు కూడా.
జాబ్ మేళా కార్యక్రమం అంటేనే ఎంతో ఆశతోటి ఎప్పుడెప్పుడు ఉద్యోగాలు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తున్న సమయంలో మన జాన్సన్ అన్న గారు ఖానాపూర్ నియోజకవర్గ కేంద్రంలో ఈరోజు జాబ్ మేళా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి చాలామంది సోదరి సోదరుమణులందరికీ ఈరోజు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్న సభ సందర్భంగా వారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు చప్పట్లతో చెప్పాలని చెప్పేసి. చాలామంది చప్పట్లు కొడతలేరు, ఎందుకంటే సప్పగా ఉన్నారు. జోష్లో ఉంటే ఉద్యోగాలు వస్తాయి. మరి ఏదైనా కానీ జోష్లో ఉంటేనే సాధిస్తాం, జోష్ లేకపోతే ఏం సాధించలేం. ఉదాహరణకు నేనే జోష్లో ఉండే ఉండే ఈరోజు ఎమ్మెల్యే సాధించారు కాబట్టి. కాబట్టి సోదరులారా, మనిషి పని చేయడానికి మనిషి పని చేయడానికి ఏ అర్హత అవసరం లేదు, ఎలాంటి సీటు అవసరం లేదని చెప్పడానికే ఉదాహరణకి ఈరోజు ఉద్యోగం ఈరోజు ఉద్యోగ జాబ్ మేళా. జాన్సన్ అన్న గారికి ఏదైనా పోస్ట్ ఉందా? ఈరోజు ఖానాపూర్లో పోస్ట్ ఉందా? ఏమైనా ఎమ్మెల్యే పోస్ట్ ఉందా? ఏమైనా ఎంపీ పోస్ట్ ఉందా? మరి ఈరోజు జాబ్ మేళా ఎందుకు పెట్టిండు? ఎందుకంటే మాలాంటి మనలాంటి నిరుద్యోగ యువతులు యువకులందరూ చాలామంది ఇబ్బంది పడతా ఉన్నారు. ఎందుకంటే ఆయన కూడా ఉద్యోగంలో ఒకరోజు ఆయన కూడా ఒక కష్టంతోనే వచ్చినటువంటి, కష్టం తెలుసుకున్నటువంటి వ్యక్తి కాబట్టి ఈరోజు ఉద్యోగం ఆయనకి ఎలాంటి ఉద్యోగాలు లేకున్నా, ఎలాంటి పదవి లేకున్నా కానీ ఈరోజు మన యొక్క కేంద్రంలో జాబ్ మేళా కేంద్రం.